ట్యాబ్లెట్స్ తీసుకున్న వాళ్ళు కానీ, మద్యం తీసుకున్న వాళ్ళు కానీ, లేదా రెండు కలిపి తీసుకున్న వాళ్ళు కానీ ఎక్కువసేపు చేయగలరు. ఓకే, దీంట్లో తప్పేమీ లేదు. అసలు ఎక్కువసేపు శృంగారం చేయాలంటే ఏం కావాలి? అంగం గట్టిగా ఉండాలి. అంగం గట్టిగా ఉండాలంటే ఎలా? ఇరవై నాలుగు గంటలు అది మెత్తగానే ఉంటుంది. ఇప్పుడు సైకిల్ టైర్ మెత్తగానే ఉంటుంది, దానికి గాలి రావడం వల్ల గట్టిదనం వస్తుంది. మరి మగవాళ్ళు అంగం గట్టిపడాలంటే దానికి సరిపోయినంత రక్తం రావాలి. మరి పోనీ రక్తం వస్తే, ఇప్పుడు మనం రన్నింగ్ చేస్తే కాళ్ళకు రక్తం వస్తూ ఉంటుంది, జిమ్కి వెళ్ళి చేసినప్పుడు చేతిలో రక్తం వస్తుంది, అది సరిపోతుందా అంటే దానికి దీనికి తేడా ఉంది. మనం రన్నింగ్ చేసినప్పుడు వచ్చే కాళ్ళకు వచ్చే రక్తం ఒక నిమిషం లోపల మళ్ళీ హార్ట్కి వెళ్ళిపోతుంది. శృంగారంలో శృంగారమైనటువంటి అంగానికి కావాల్సినటువంటి రక్తం వస్తే వెంటనే ఒక నిమిషం లోపల వెళ్ళిపోదు. దాన్ని అక్కడ నిల్వ చేసేందుకు ఒక మెకానిజం ఉంటుంది, దాన్ని కార్పొరా క్యావర్నోజా అంటారు. ఈ కార్పొరా క్యావర్నోజా లోపల సైనసాయిడ్స్ అనేటువంటి ఒక స్పాంజ్ లైక్ స్ట్రక్చర్ ఉంటుంది, అది రక్తాన్ని పట్టు పట్టుకుంటుంది. సో మామూలు ఎక్సర్సైజ్కు శృంగారానికి తేడా ఏమిటి అంటే, మామూలు ఎక్సర్సైజ్లో రక్తం వస్తుంది, రక్తం వెళ్ళిపోతుంది. శృంగారంలో రక్తం వస్తుంది, రక్తం నిల్వ ఉంటుంది, తర్వాత వెళ్ళిపోతుంది. ఈ వచ్చిన రక్తము వెళ్ళిపోకుండా ఉండేందుకు కానీ, ఎక్కువ రక్తం వచ్చేందుకోసం కానీ ఈ ట్యాబ్లెట్స్ వాడుకుంటే తప్పేమీ లేదు. ఈ ట్యాబ్లెట్స్ రక్తనాళాన్ని కొంచెంసేపు వెడల్పు ఎక్కువ చేసి పెడితే దానివల్ల రక్తం ఎక్కువ వచ్చేసి ఆ రక్తంలో వాళ్ళు నిల్వ ఉండేసి సంసారం చేయడానికి వీలవుతుంటుంది. కొద్దిమందికి ట్యాబ్లెట్స్ ఇస్తే అంగం సైజ్ పెరుగుతుంది, గట్టిదనం కూడా వస్తుంది. తీరా అమ్మాయి దగ్గరికి వెళ్ళి టచ్ చేసి చేయకముందే అది కారిపోతుంది. ఇట్లాంటి వాళ్లకు ప్రాబ్లం ఎక్కడుంది అంటే, నేను ఇందాక చెప్పినట్టు కార్పొరా క్యావర్నోజా అనే టిష్యూ లోపల ఉన్నటువంటి సైనసాయిడ్స్ అవి స్పాంజ్ లాగా ఉంటాయి, దానికి రక్తాన్ని పట్టుకునే శక్తి పోతు పోయి ఉంటుంది. యూజువల్గా మనందరికీ అనుభవమే, సంసారం చేస్తున్నప్పుడు ఒకసారి కనుక ఫ్లూయిడ్ వస్తే వెంటనే అది మెత్తబడిపోతుంది. ఈ సైనసాయిడ్స్ ఇందాక చెప్పిన కార్పోరా క్యావర్నోజాలో ఉన్నటువంటి సైనసాయిడ్స్ కానీ, మామూలుగా మనం సంసారం చేస్తున్నప్పుడు మెత్తబడడం కానీ ఎందుకు అంటే సింపథెటిక్ యాక్టివిటీ, పారాసింపథెటిక్ యాక్టివిటీ అని రెండు ఉంటాయి. ఈ పారాసింపథెటిక్ యాక్టివిటీ వచ్చినప్పుడు ఈ సైనసాయిడ్స్ కనుక రిలాక్స్ అయిపోయి అక్కడ అప్పుడు రక్తం నిండుతుంది. ఇది సింపథెటిక్ యాక్టివిటీ మొదలు కాగానే మెత్తబడిపోతుంది. ఈ సింపథెటిక్ యాక్టివిటీకి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు సంసారం చేస్తున్నప్పుడు పొరపాటున సెల్ ఫోన్ మోగిందనుకోండి, మీ ఎరక్షన్ తగ్గిపోతుంది. ఎందుకైతుంది? ఈ సెల్ ఫోన్ వల్ల వచ్చే సౌండ్ మీ చెవిలో పడగానే ఎడ్రినలిన్ అనే ఒక రకమైన హార్మోన్ బాడీ నుంచి రిలీజ్ అవుతుంది. ఆ రిలీజ్ అవడం వల్ల అంగం గట్టిదనం ఉండదు. నా దగ్గరికి వెరీ కామన్, పెళ్లి చేసుకుని సంసారం చేస్తున్న వాళ్ళు కూడా అప్పుడప్పుడు వస్తారు. సార్, నేను మా ఆవిడతో రెగ్యులర్గానే సెక్స్ చేస్తున్నాను, ఈ మధ్య ఒక ఆవిడ పరిచయం అయినారు, పక్కింటి ఆవిడ, ఆమెతో చాలా రోజులు రిక్వెస్ట్ చేస్తే ఒప్పుకున్నారు. తీరా వెళ్ళిన తర్వాత నేను సెక్స్ చేయలేకపోయాను, నాకు ఇప్పుడు చావే గతి, నాకు నేను సూసైడ్ చేసుకుంటాను అని వస్తారు.
ఎందుకు అతను భార్యతో చేసే చేయగలిగిన వాడు మరి పక్కింటి ఆవిడతో ఎందుకు చేయలేకపోయాడు, ఏం ప్రాబ్లం ఉంటుంది అంటే ఆయనకు విపరీతమైన యాంగ్జైటీ, టెన్షన్, లోపల ఎవరైనా చూస్తారేమో, అమ్మాయి భర్త చూస్తే కొడతాడేమో, అమ్మాయి భర్త చూస్తాడేమో, అమ్మాయి బంధువులు చూస్తారేమో, లేదా వీడి ఓన్ భార్య చూస్తే వీడిని చెప్పుతో కొడుతుంది, ఇట్లాంటి రకరకాలైనటువంటి టెన్షన్స్ ఇవన్నీ కూడా పెట్టేసుకొని ఆ సింపథెటిక్ యాక్టివిటీకి మామూలుగా పనిచేయాల్సినటువంటి హార్ట్ రేటు నిమిషానికి డెబ్బై సార్లు కొట్టాల్సింది అది నూరు నూట యాభై సార్లు కొట్టేసి, తర్వాత భార్యతో సంసారం చేసినప్పుడు వంద వంద పది కొట్టేది అక్కడ వస్తే డబుల్ త్రిబుల్ అయిపోయి వాడికి ఒక్కోసారి హార్ట్ అటాక్ కూడా వచ్చి చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇట్లా ఎక్స్ట్రా మ్యారిటల్ సెక్స్లో సింపథెటిక్ యాక్టివిటీ మరీ ఎక్కువైపోయి అలా అవుతుంది. కనుక మనిషి నిదానంగా ఉండడం నేర్చుకోవాలి. సింపథెటిక్ యాక్టివిటీని కంట్రోల్ చేయడానికి కొంచెం మెడిటేషన్ లాంటివి చేస్తూ ఉంటే బయట ఎక్స్టర్నల్ స్టిమ్యులస్ వచ్చినా కూడా వెంటనే దానికి రెస్పాండ్ కాకుండా, కొద్దిమంది చిన్న మాట అంటే కూడా విపరీతంగా పెరిగిపోయి మాటలు అంటూ ఉంటారు, ఉద్రేకం వస్తుంటుంది. ఆ ఉద్రేకం పడే వాళ్లకు సింపథెటిక్ యాక్టివిటీ అనమాట. ఆ ఉద్రేకాన్ని తగ్గించుకునే పద్ధతులు ఉంటాయి. దీనికి మనకి ఏదైనా ఎవడి మీదైనా కోపం వస్తే వెంటనే నాలుక వాడకుండా పెన్ను పేపర్ తీసుకుని మనం అనాల్సిన మాటలన్నీ పెన్ను మీదతో పేపర్ మీద రాయాలి. కొద్దిసేపు రాసిన తర్వాత మనకే అనిపిస్తుంది, ఇంత అవసరమా ఇవన్నీ, ఇన్ని మాటలు అనడం, వీడు వీడిని ఇగ్నోర్ చేస్తే సరిపోతుంది కదా అని. సో ఇలా సింపథెటిక్ యాక్టివిటీని మనం మనం నియంత్రించుకోవడం నేర్చుకోవాలి. సో పూర్వకాలంలో చెప్పేవాళ్ళు, మనకి ఎప్పుడైనా కోపం వస్తే శ్రీరామాని వంద సార్లు రాయమని. వంద సార్లు శ్రీరామాని రాసే లోపల వీడికి మనస్సు ప్రశాంతత వస్తుంది. రాముడి వల్ల వచ్చినా రాకపోయినా ఇతనికి కాన్సన్ట్రేషన్, ఇందాక వీడు అన్న మాటలకు, వీడు నన్ను ఇంత మాట అన్నాడు కదా అన్న కోపము దుఃఖము అన్నీ కూడా వెళ్ళిపోయి వస్తాయి. కనుక ఇవన్నీ కూడా మనకు మంచివే. ముఖ్యంగా మధ్య మధ్య టెంపుల్కి వెళ్ళడం నేర్చుకోవాలి. టెంపుల్కి వెళ్ళినప్పుడు సెల్ ఫోన్ ఆఫ్ చేసుకోవాలి. వేరే ఆలోచనలు కూడా మెదటి నుంచి తీసేయాలి. ఇలా ఎవరైతే రోజు కొద్ది నిమిషాలన్నా టెంపుల్లో ఉన్న టైంలో అయినా కూడా ఈ బయట ఎక్స్టర్నల్ స్టిమ్యులస్ నుంచి దూరంగా ఉండగలుగుతారో అటువంటి వాళ్ళు బెడ్రూమ్లో కూడా శృంగారాన్ని ఎక్కువసేపు చేయడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు వాళ్ళు కూడా ఎక్స్టర్నల్ స్టిమ్యులస్, సెల్ ఫోను లేదా బయట ఆలోచనలు ఇవన్నీ రాకుండా తీర్చగలరు. సో భగవంతుని విగ్రహం మీద మనం ఎవరైతే కాన్సన్ట్రేట్ చేయడం నేర్చుకుంటారో అటువంటి వాళ్ళు ఇంట్లో కూడా భార్య అందం మీద కాన్సన్ట్రేట్ చేసుకుని శృంగారాన్ని ఎక్కువ పాలు చేసుకోవచ్చు. కనుక మన ఓల్డ్ ట్రెడిషన్స్ అన్నీ కూడా మంచివే. వాటిని ఈ మధ్యకాలంలో మనకి ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు లేక మనం అన్నీ మర్చిపోయి అవన్నీ ట్రాష్ అని అనుకుంటున్నాం. సో మెడిటేషను, టెంపుల్కి వెళ్ళడం, టెంపుల్ వెళ్ళినప్పుడు ప్రశాంతంగా ఉండడం బాగా ప్రాక్టీస్ చేసుకోవాలి. దానివల్ల లైఫ్ స్పాన్ కూడా పెరుగుతుంది, శృంగారంలో కూడా ఎక్కువసేపు ఎంజాయ్ చేయొచ్చు. ఇవన్నీ కూడా చిన్న చిన్న చిట్కాలు.